నా పాలన ఉన్నంత వరకు నీ ప్రభావాన్ని తగ్గించుకొని నీవు పక్క నుండి వెళ్ళాలి.
హర హర మహాదేవ, హర హర మహాదేవ, హర హర మహాదేవ, హర హర మహాదేవ.
పరమేశ్వర, ఏమిటయ్యా ఈ పరిణామం? సూర్యోదయం లేకుంటే యజ్ఞయాగాదులు జరిగేదెలా? ఈ సృష్టి మనుగడ కొనసాగేదెలా?
దేవర్షులారా కంగారు పడకండి, 33 కోట్ల దేవతల బలముతో పుట్టి అయోధ్యను ఏలేటి మహారాజు. మాంధాత సూర్యుని పైన మండిపాడి బాణమెక్కు పెట్టి విసరంగానే భయపాడి సూర్యుడు మబ్బుల్లో దాగిండు. మీకు ధైర్యముంటే వెళ్ళండి, మాందాతను యుద్ధాన గెలవండి, వాణ్ణి కట్టిక్కడికి తెస్తీరో మీకు సూర్యుణ్ణి చూపిస్తానమ్మండి.
నమః శివాయ.
మహారాజా, దేవతలు మనపైకి యుద్ధానికి వస్తున్నారని తెలిసింది.
అవునా?
అరెరెర దేవతలు యుద్ధానికొస్తుండ్రని మాంధాత ముందుగానే తెలుసుకొని యుద్ధానికి తాను సిద్ధమయ్యి దేవతలకెదురుగా తాను అయ్యి ఒక్కడైనా గాని లెక్క చెయ్యక తనకున్న శక్తినంత బయట పెట్టి చల్ సుడిగాలిలా దేవతల్ని బల చుట్టుముట్టి యుద్ధాన్ని చేస్తుంటే మాంధాత ముందు నిలువలేక దేవతలు మట్టి గరిసిపోయిండ్రు. మట్టి గరిసిపోయిన దేవతలను మాంధాత చూసి నవ్విపోయిండు. నేల నుండి నింగిదాకా దేవతల్ని భలే నిచ్చెనగా మాంధాత కట్టుకుండు.
చూసినావా ఓ పార్వతమ్మ, యుద్ధమందు దేవుళ్ళంతా మాంధాత చేతుల్ల ఓడి పిట్టల్లాగా జిక్కినారమ్మ. దేవుళ్ళ భార్యలు పాపం భర్తలోడి పోయిండ్రాని వెక్కి వెక్కి ఏడ్చుకుంటూ దిక్కులేక పడి ఉన్నారమ్మా.
ఓ నాదా ఏమన్నా చేసి దేవుళ్ళను విడిపియాలే, లేకపోతే గాలి నీరు నిప్పుకైతే కరువొస్తాది. దేవుళ్ళంటే మనుషులకు భయము భక్తి లేకుండా పోయి మనిషి గర్వం పెరుగుతుంది, మానవత్వం చచ్చిపోతుంది. సృష్టికెన్నడు ఆపదొచ్చినా ఆదుకునేవాడ నువ్వే గాదా, ఇంకా చూస్తూ కూర్చోకుండా మార్గమేదో వెయ్యారాదా.
దేవతలంట దేవతలు, ఈ మాందాతనే ఎదిరించవచ్చిన పిచ్చి సన్నాసులు. అమృతం తాగిండ్రంట, చావే లేదంట. అందుకే అందుకే కండకావరం పట్టి కన్ను మిన్ను గానక ఎవడు ఏమిటో తెలుసుకోకుండా యుద్ధానికి వచ్చిండ్రు. చావు లేకపోవడమంటే అది మీరు వరమనుకుంటుండ్రేమో. కాదు కాదు, అది మీకు శాపం. దేవుళ్ళైన మీరు ఒక మనిషి చేతిలో ఓడిపోయినా, వాడి చేతిలో బందీలైనా ఆ అవమానం తట్టుకోలేక మీరు చావాలి. కాని మీకంత అదృష్టం కూడా లేదు. దేవి, వరపుత్రుడైన మాందాతకు సమవుజ్జీలు ఈ దేవతలు కాదు, వీధినాంచారియే ఈ సమస్య పరిష్కరించగలదు. నేనిప్పుడే ఎల్లొస్తా.
హర హర మహాదేవ శంభో శంకర, హర హర మహాదేవ శంభో శంకర.
నమః శివాయ.
మాంధాత మహారాజుల వారికి దండాలు.
ఎవరయ్యా మీరు?
భూములన్నీ తిరిగేటి బుడిగే జంగాన్ని రాజ, దేశాదేశాలు తిరిగే దేవజంగమున్ని రాజ. భూములన్నీ తిరిగేటి బుడిగే జంగాన్ని రాజ, దేశాదేశాలు తిరిగే దేవజంగమున్ని రాజ. మహాశక్తి మహాశక్తి సంపన్నుడు మందాత అంటే మీ దర్శన భాగ్యం కోసం నేను రాజా.
ఓ జంగమ దేవరా శివునికి ప్రతిరూపం నువ్వు, నీ రాకతో మాయోధ్య పావనమే చేసినాము. ఓ జంగమ దేవరా శివునికి ప్రతిరూపం నువ్వు, నీ రాకతో మాయోధ్య పావనమే చేసినావు. మీ మనసుల ఉన్నదేమిటో చెప్పండి నాకు, ఏది కోరుకున్నా గాని ఇస్తాను మీకు.
మహారాజా, వాళ్ళంతా ఎవలు? వాళ్ళని ఎందుకు అట్లా కట్టేసినట్టు?
ఆకాశంలో సూర్యుని నేను బాణం వేసి తరిమి కొడితినని కక్షగట్టి దేవుళ్ళంతా నా మీదికి యుద్ధానికి వస్తే ఒక్క బాణముతో వీళ్లను నేను మట్టి కరిపిస్తినయ్యా, ఆ సూర్యమండలానికి నిచ్చెనను వీళ్లతో గడితీనయ్యా.
అయ్యో మహారాజా, ఒక్క సూర్యుని కోసం ఇందరు దేవుళ్ళను చెరబట్టడం న్యాయమా? ఆ సూర్యుని జాడ నేను చెప్తాను గాని అలను వదిలేయి మహారాజా.
కుదరదు.
మహారాజా, ఒకవేళ నేనే గనక ఆ సూర్యుని జాడ మీకు చెప్పలేకపోతే ఈ దేవుళ్ళందరికీ వేసిన శిక్ష నా ఒక్కనికే వెయ్యండి.
ఎవరక్కడా? ఆ దిక్కుమొక్కు లేని దేవుళ్లను వదిలిపెట్టండి. చెప్పు జంగమయ్యా, ఆ దొంగ సూర్యుని జాడెక్కడో?
మహారాజా, నేనొక మాట చెప్తా ఇంటవా? ఇంద్ర చంద్ర దేవేంద్ర గరుడ గంధర్వ నందన కుందన కుజ కుబేర గాలి వీర అగ్గి వరుణ దేవాది దేవుళ్లను ఓడించిన మహావీరునివి కదా. నేనొక్క ఆడదాన్ని చూపిస్తా, ఆమెను ఓడించగలవా?
<laughs> ఆడదా? పిచ్చి జంగమయ్యా, వీడు మాంధాత, శక్తిలో వీడు విధాత, తాతకే తాత. నిప్పుతో చెలగాటం, ఈ ఉప్పెనతో పరాచకాలాడకు.
ఆ, నీ శక్తి ఎంతో నాకు తెలుసు, అయినా నువ్వు ఆమెను గెలవలేవు మహారాజా.
జంగమయ్యా, జంగమయ్యా, సరే మాటలెందుకు? నువ్వంత గొప్పగా చెప్పే ఆడది ఎవరు, ఎక్కడుంటది?
మహారాజా, మతీమయోగ పట్నములుంటదామె. ఆమె పేరు వీధినాంచారి. అఖండ శక్తియుక్తి సంపన్నురాలు. ఆమెను ఓడించుట నీ తరంగాదు.
జంగమయ్యా, ఎవరామె?
వీధినాంచారి.
ఆ పేరు తలుచుకుంటేనే నాకు అవమానంగా ఉంది. అయినా జంగమయ్యా, గెలుపో ఓటములో నిర్ణయించేది నువ్వో నేనో కాదు, కాలమే నిర్ణయిస్తది. అసలు దాన్ని కలుసుకునేదెట్లా?
దానికి ఒక మార్గముంది మహారాజా.
వీధినాంచారి పేరు మీద ఒద్ది చెక్క వరిచి మద్ది చెక్క మలచి సక్కని చెక్క బొమ్మ చేయించి తెల్లని చీరగట్టి పించి ఒలుకంగా ఓడి వాళ్ళను పోసి ఏనుగు కాలుకు బొమ్మను గట్టి డప్పులు కొట్టుకుంటూ కొమ్ములు ఊదుకుంటూ కొత్త సున్నం కారం పొడి జల్లుకుంటూ ఏనుగును మారుగా దెబ్బలు కొట్టితూ వాడవాడానా దిప్పినావంటే వీధినాంచారికి మంటలు పోట్లు పుట్టిని తానికి ఉరికొస్తదయ్యా, అప్పుడు నీ దమ్ము చూపెట్టవయ్యా.
అని చెప్పి జంగమయ్యా అక్కడి నుంచి ఎల్లంగానే జంగమయ్యా చెప్పినట్టుగా మాంధాత చేపిస్తుంటే పదిమయోగం పట్నంలున్న తల్లి వీధి నాంచారి మంటలు పోట్లే పుట్టగ కైలాసం తాను తాళలేక పరుగులు తీస్తూ వెళుతుంది. మంటలు పోట్లే పుట్టగ కైలాసం తాను తాళలేక పరుగులు తీస్తూ వెళుతుంది.
పరమేశ్వర, పరమేశ్వర, పరమేశ్వర!
ఏమిటమ్మా వీధినాంచారి ఇలా వచ్చావు?
భూలోకంలో ఎవడో నా మీద కోపంతోని నా చెక్క బొమ్మను చేసి ఏనుగు కాళ్లకు గట్టిచ్చి వాడవాడా దిప్పుకుంటూ నా బొమ్మను కొట్టుకుంటూ నరకాన్నే చూపిస్తుండు, నన్నాగం చేస్తూ ఉండు. ఆనికి నేనేమన్యాయం చేసి ఆడసలు ఎవ్వడయ్యవో తండ్రి.
ఓ అతనా అయోధ్యా నగరాన్నేలే మాంధాత.
మాందాతనా? వాడెవ్వడైతే నాకేంది? నా శక్తి గురించి వానికి తెలియదా? ఒక మామూలు రాజుకు ఇంత అహంకారమా?
అది అహంకారం కాదు వీధినాంచారి, ఆత్మవిశ్వాసం. అతను నువ్వనుకుంటున్నట్టుగా మామూలు రాజు కాదు. 33 కోట్ల దేవతల ముష్టిబలాన్ని పంచుకొని సృష్టికి విరుద్ధంగా మగవాడి కడుపులో పుట్టినవాడు. అతనెంత ఆవేశపరుడో అంతటి అభిమానధనుడు. త్యాగబుద్ధిలో హరిశ్చంద్రునంతటి వాడు.
అంత గొప్పోడైతే మాత్రం ఆడు చేసే పనేంది?
దీనికి కారణం మాంధాత కాదు వీధినాంచారి, 33 కోట్ల దేవతలిచ్చిన ఫలమే ఆ బలం.
33 కాదు, 66 కోట్ల దేవతల్ని సైతం ఆర్పి మసి చేయగల వీధినాంచారిని నేను. ఆడెంత, ఆని బతుకెంత, ఆని సంగతేందో నేనే చూసుకుంటా.